హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా పిల్లలతో పానీపూరి ఛాలెంజ్ని చేపించాను.
Hi, welcome to S H V Lifestyle Vlogs. Subscribe చేయండి.
అయితే ఇక్కడ నేను పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నట్టు, అంటే ఏ ఛాలెంజ్ ఎలా ఆడాలి అండ్ ఎలా ఎలిమినేట్ అవ్వాలి అనేది. ఫస్ట్ అందరూ స్టార్ట్ చేశాక ఎవరైతే తక్కువ తింటారో వారు ఎలిమినేట్, అంటే మిగతా వాళ్ళు మిగతా టూ మెంబర్స్ వాళ్ళు ఆడతారు గేమ్. అలాగే వన్ మెంబర్ మాత్రం ఎలిమినేట్ అవుతారు, అంటే తక్కువ తిన్న వాళ్ళు ఎలిమినేట్ అవుతారు, ఎక్కువ తిన్న వాళ్ళు గేమ్ కంటిన్యూ చేస్తారు. అయితే ఇక్కడ మా బాబు మిస్ అయ్యాడు, ఎందుకంటే తను తినేటప్పుడు తనకి తినరాలేదు, పానీపూరి అనేది తినరాలేదు. దాంతో తను ఇక్కడ ఎలిమినేట్ అయ్యాడు. వీళ్ళిద్దరికి మధ్య జరుగుతుంది ఇప్పుడు, హనీ అండ్ లక్కీకి మధ్యలోనే జరుగుతుంది ఈ పానీపూరి ఛాలెంజ్. వన్ మినిట్ అయిపోయింది, ఓకే క్లోజ్. ఇక్కడ ఇద్దరు సమానం ఉండే, ఫైవ్ ఫైవ్ ఉండే ఉంటే వాటి వారికి మళ్ళీ ఇంకొక త్రీ వేసి సెవెన్ సెవెన్ పెట్టేసి ఇద్దరిని స్టార్ట్ చేయమని అన్నట్టు. ఇప్పుడు ఎవరు విన్ అయితే వారి కోసమని వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నారు. పిల్లలు మాత్రం పోటీ, పెద్దలు పెద్దవాళ్ళు కదా పోటీ పడ్డట్టే పడ్డారు, చాలా బాగా తిన్నారు. పాపం లక్కీ మొత్తం మొత్తం ఒకటేకే తింటా ఉన్నది. కష్టపడ్డారు పాపం పిల్లలు. పాపం లక్కీకి తినరాలేదు. దీని తర్వాత ఇక్కడ స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసామన్నట్టు. మళ్ళీ త్రీ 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 ఉంటే త్రీ త్రీ నుండి మళ్ళీ స్టార్ట్ చేసాం, ఎందుకంటే తనకి అక్కడ లోపల తినరాలేదు అన్నాడు. తినరాకపోయేసరికి అక్కడ స్టాప్ చేసాం. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. హనీ హనీ విన్నర్ అయింది. లక్కీ ఓకే, లక్కీ లాస్ట్ కొంచెం ఉన్నది, హనీ మాత్రం ఫుల్గా తినేసింది కాబట్టి హనీ పాప విన్నర్. Thank you.